హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము ఒక జమీందారు గారి కోట చూడటానికి వెళ్తున్నాం. అది ఎక్కడ ఉందనుకుంటున్నారా? చల్లపల్లి, కృష్ణా జిల్లా చల్లపల్లిలో ఉంది. ఈ కొట్లు అంటే ఏంటనుకుంటున్నారు? ఇవన్నీ కూడా ఆ కోట సంబంధించినవి. కోట గోడ పక్కన ఈ కొట్లు ఉన్నాయన్నమాట. అందుకని ఈ కొట్లు గుండా మిమ్మల్ని తీసుకెళ్తున్నాం. చూస్తున్నారుగా, చాలా బాగుంటుంది చూడండి. ఎప్పుడో సుమారు 350 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఆ కోటను మీకు చూపిందామని తీసుకెళ్తున్నాం అన్నమాట. అది కోట గోడ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంకా ముందుకెళ్తే కోట ముందు భాగం మనకి కనపడుతుంది. అది కూడా ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడ రావడం జరిగింది. ఈ కోట ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు కోట దగ్గరకు వచ్చేసాం మనము. ఈ కోట దగ్గర అదిగో ముందు భాగం అది. మనం లోనకి వెళ్దాం. చూసారా, ఇదిగో అండి కోట లోన ఎలా ఉంది. కేవలం ఇది కర్ర, రాతి సున్నం, ఇటుకలతో కట్టింది. చూసారా ఎంత బాగుందో, చూడటానికి చాలా పెద్దగా ఉంది కదా. అప్పట్లో రాజులు కోటలు ఎలా ఉండేవో ఇప్పుడు తరానికి అర్థమయ్యే రీతిలో ఉంది. అక్కడ కనబడుతుంది ఏంటంటే గంట. అది అప్పట్లో గంట కొడితే టైం ఎంత అయిందని లెక్కమాట. ఆ గంటలు ఇప్పటికీ కొడుతూ ఉంటారు వాళ్ళు. ఆ గంటలు ఇప్పటికీ కొడుతూ ఉంటారు. కింద చూసారా ఎలా ఉందో, కింద ఎంత బాగుందో చూసారా. అది మొత్తం అంతా కర్రే. ఇది చూడటానికి ఎంత ఆశ్చర్యంగా ఉందో చూస్తున్నారుగా. ఇదంతా కూడా అప్పట్లో చేసినటువంటి వాళ్ళ యొక్క ప్లానింగ్ చూసారా ఎంత బాగుందో. ఓన్లీ ఇనుము కానీ ఎక్కడ ఏమీ ఉపయోగించలేదు. కేవలం ఇటకలు, రాతి సున్నం, గోను సున్నం అంటారు కదా, అది అప్పట్లో కట్టిన విధానం. సో ఎంత బాగుందో. 350 సంవత్సరాలు అయిందంటే ఇప్పటికీ ఇలా ఉందంటే అది ఎంత క్లాస్గా ఉందో అర్థం చేసుకోండి. చాలా బాగుంది కదా. అదేవిధంగా చూస్తే ఇంకా ముందుకెళ్దాం. అక్కడ పైకి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ వెళ్ళాలి, గుమ్మం ద్వారా పైకి వెళ్ళాలి. మెట్లు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. అవి బాబు పాములు ఉంటాయి ఏంటి అనుకుని ఏదైతే ఏమైంది ధైర్యం చేసి ఎక్కేసాను. ఏముంది, మంటల కప్పలో తేళ్ళు పాములు ఉండొచ్చు, ఎప్పటి నుంచో ఉన్నది కదా. అవి ఎలాగే ఉంటాయి మరి. అట్లా నివాసాల్లోకి వెళ్తే ఊరుకుంటాయి, మన మీద దాడి చేస్తాయి. అవన్నీ లెక్క చేయకుండా పైకి వెళ్ళిపోయానండి. పైన కూడా ఎలా ఉందో చూస్తున్నారుగా, అదండి విషయం. చూడండి, అలా మెట్లు అలా ఎక్కాను పైకి. ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ ఇలా లోనకి వచ్చాను. లోన్ చూసారు ఎలా ఉందో, దుమ్ము దుమ్ము కింద ఉంది. మరి ఎప్పుడు పూర్వం ఉంది కదా, ఎన్నో తరాలు అయిపోయినాయి ఇప్పటికే. అలా గట్టిగా ఉందంటే గ్రేట్. గమ్మున ఎక్కడైనా అడిగేసిన ప్రమాదమే, డుముక్కుని కింద పడిపోతాం. అది కూడా జాగ్రత్త ఒక పక్కన నుంచుని అక్కడి నుంచే తీశాను. తీసి కొంచెం ఎదరికి వచ్చాను అనమాట. చూస్తున్నారు ఎలా ఉందో. ఇది ఏంటంటే అప్పట్లో ఈ రకమైనటువంటి కట్టడం కట్టారు. ఇది జమీందారు గారి కోట. ఈ కోట వైశాల్యం చూసారా, గోడ అది మనం ఇందాక వచ్చాం కదా చుట్టూరును, అది ఈ యొక్క కోట వైశాల్యం 20 ఎకరాలు అంటండి. 20 ఎకరాల్లో ఉందంట. ఈ స్తంభం చూసారా ఎంత బాగుందో. ఆ స్తంభం చెక్కుడు ఉంది దాని మీద, అది కూడా అంతగా తీసానమాట. ఎంత నైపుణ్యంగా ఉందో. అప్పట్లో వాళ్ళు జమీందారులు అలా పని చేయించేవారు అనమాట పనుల చేత. అంత అందంగా క్లారిటీగా ఉండేలాగా చూసుకునేవారు. చూస్తున్నారుగా ఎంత బాగుందో. ఎందుకంటే ఇది కోటలు అనేవి మనకి ఇప్పుడు ఈ టెక్నాలజీ ఎక్కడ కనపడవండి. ఆ ఉన్న వాటిని వాళ్ళు శ్రద్ధగా ఉంచితేనే మనకు కనిపిస్తాయి. ఇప్పుడు నేను ఎలాగ వచ్చాను, మెట్లు గుండా ఎలాగ వెళ్తాను చూసారా. మెట్ల నిండా మొక్కలు మొలిసేసి తుప్పల తుప్పల కింద ఉన్నాయి. ఇక్కడ ఈ గోడ చూడండి ఎంత హైట్ ఉందో, సుమారు 30 అడుగుల హైట్ ఉంది గోడ. అసలు ఎంత గట్టి మోపుగా ఉందో. ఈరోజు కూడా ఆ గట్టి మోపు అలాగే ఉంది, శంకు చెదరలేదు. సరే మళ్ళీ నేను కిందకు వచ్చాను. ఇది ఇక్కడ బోషానం ఉంది సరే, పెద్ద పెట్టిలాగా పూర్వం వాటిల్లో రాజులు జమీందారులు విలువైన వస్తువులు దాచుకున్నారు. ఇప్పుడు ఇది ఉపయోగించట్లేదు, పక్కన పెట్టేశారన్నమాట. ఇంక చూసారా కిందకి వెళ్తే ఈ స్తంభాలు ఏ రీతిగా ఉన్నాయో. నిజంగా ఇక్కడ ఎదర ఎవరు వచ్చినా ఎంట్రన్స్లో కూర్చుని వాళ్ళు పర్మిషన్ ఇచ్చాక లోనకి వెళ్ళాలంట. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో. ఈ తలుపులు చూడండి ఎంత ఉన్నాయి. ఒక్కొక్కటి 25 అడుగులు ఎత్తు ఉంది, 20 అడుగులు ఎత్తు. ఆ కమ్మిలు ఉన్నాయి, కమ్మిలు కూడా ఎలా ఉన్నాయి చూడండి. అస్సలు అప్పట్లో ఒక రకమైనటువంటి మరి అప్పట్లో సెక్యూరిటీ అయ్యాక తలుపులే కదా, అవి క్లోజ్ చేస్తే ఇంకా లోనకి ఎవరు వెళ్ళటం లేదు, మూసేస్తేనే. అదిగోండి మస్ట్ ఎంట్రన్స్ గుమ్మం అన్నమాట. చూసారుగా పైన కింద మనుషులు ఉండేవారు అప్పుడు. ఇవన్నీ కూడా మనం చూడటానికి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే మరి ఇలాంటివి ఎక్కడో కానీ కనిపించవు కదా. అందుకనే పని కట్టుకుని సుమారు అంత దూరం వెళ్ళాం. అయితే ఆ రోజు మాకు పర్మిషన్ లోనకి లేదు. ఆ రాజుగారి తాలూకు వాళ్ళు ఎవరో చనిపోయారంట, కార్యక్రమాలు చేసుకుంటున్నారు, వద్దండి అన్నారని ఇంకా ఆగిపోయాం. అది ఫ్రెండ్స్, లేకపోతే లోనకు కూడా వెళ్ళి మీకు లోన కూడా ఎలా ఉందో చూపిందాం. కమ్మి కూడా ద్వారబంధం అంటండి. ఆ ద్వారబంధం కమ్మి అంటే లోన పడిపోయి తెచ్చారు. అది ఎంత పెద్దగా ఉందో, మనుషులకు కూడా లేకదు, అది క్రెయిన్తో తెచ్చి ఉంటారు. చూసారా మొత్తం అంతా కర్రే, ఓన్లీ చెక్కలతో నిలబెట్టారు కోట. అది చూడటానికి ఎంత బాగుంది చూసారా. ఇవన్నీ కూడా అప్పట్లో టెక్నాలజీలు ఉపయోగించేవారు. అప్పట్లో పాత కార్లు అన్నీ ఉన్నాయి లోన చూసారా.
పైన తీసున్నాను, ఇప్పుడు కింద ఆ కిటికీ ఉంది చూడండి, అంత బలిష్టంగా ఉందో అసలు మామూలుగా లేదన్నమాట కిటికీ. మళ్ళీ వెనకమాలకి వచ్చాం. వెనక నుంచి ఇది స్కూల్ కూడా ఉందండి ఇందులోనూ. రాజులు ఆ స్కూలు అప్పట్లో మరి పెట్టారంట. ఆ స్కూల్ రన్ అవుతుంది, స్కూల్ కూడా ఉంది చూసారా. నిజంగా రాజసం అంటే ఏ జమీందారు వ్యవస్థలో సజీవంగా ఉన్న కోట ఇది ఒకటే మన చుట్టుపక్కల. 300 సంవత్సరాలు 50 సంవత్సరాలైనా ఇంకా ఇవన్నీ తరగకుండా ఉంది. అయితే మెయింటెనెన్స్ సరిగ్గా లేక అలా ఉంది తప్ప దీన్ని కూడా రంగులు గట్ట అయితే చాలా అందంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ రకంగా ఉంది చూడటానికి. మరి ఎందుకంటే ఇలాంటి మరిన్ని విషయాలు మీకు చూపించడం కోసం మేము చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందుకని మా ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి స్నేహితులకి అందరికి కూడా మా ఛానల్ పరిచయం చేయండి. ఎందుకంటే మేము ఏ విషయం తీసినా మనుషులకు తెలియని విషయాలు, ఆశ్చర్యం కలిగించే విషయాలు తీస్తాం ఫ్రెండ్స్. అందుకని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే సుమారు 200 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి భయంకరమైన ఎండ లెక్క చేయకుండా నేను ఇంత దూరం వచ్చానండి. చూస్తున్నారు కదా, కోటలోకి ఎప్పుడు ఎవరో ఒకళ్ళు వెళ్తూనే ఉంటారు వెనక్కి పని చేయటానికి, వాళ్ళు చదువుకుంటారన్నమాట. ఇది బాగుంది కదా. అందుకని మాకు ఇక్కడ వరకే మాకు అవకాశం వచ్చింది, ఇక్కడ వరకే తీసాము. మళ్ళీ రెండో వీడియో కూడా నేను తీస్తాను, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు తీసి మీకు చూపిస్తాను వెనక ఒక అసలైన వీడియో ఉంటే. Please subscribe. అందరికీ నమస్కారం. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. Please support.